Welcome to Triple R News Telangana. Welcome to Triple R News. Jagadambadevi Sevalal Maharaj, Ramarao Maharaj ఆశీస్సులతో గిరిజనులు వారి పాడి పంట సుభిక్షంగా ఉన్నాయని మద్దుల్ తండా గిరిజనులు రామారావు మహారాజ్ విగ్రహ ఆవరణంలో హోలీ పండగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో మద్దుల్ తాండాకు చెందిన గిరిజనులు హోలీ పండగ పురస్కరించుకుని రామారావు మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ప్రాంగణంలో హోలీ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఘనంగా హోలీ పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంగిత్యా నాయక్ మరియు ఇతర తాండా నాయకులు మాట్లాడుతూ, తరతరాల నుండి హోలీ పండుగను పదిహేను రోజుల పాటు గ్రామంలో ఆలయ ప్రాంగణంలో నిర్వహించి నేడు రామారావు మహారాజ్ విగ్రహ ప్రాంగణంలో జరుపుకోవడం జరిగిందని వారన్నారు. జగదాంబాదేవి సేవాలాల్ మహారాజ్, రామారావు మహారాజ్ ఆశీస్సులతో పాడి పంట ప్రజలు సుభిక్షంగా ఉన్నారని వారన్నారు. కార్యక్రమంలో మద్దుల్ తాండా గిరిజనులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
कलरच वरतो हा विंडा फोडायची कलर. कलरच वरतो हा विंडा फोडायची कलर.
పండుగ అంటే చాలా పెద్దది మాకు. మా బంజారా యూతులకు మా బంజారా గురించి హోలీ పండుగ అంటే చాలా పెద్దది. ఇప్పుడు తపస్వి శ్రీ రామరావు మహారాజ్ దగ్గర వచ్చి మేము ఇక్కడ హోలీ పండుగ ఆడినాము. ఇంత పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి హోలీ పండుగ రోజు ఈ గుడి దగ్గర ఆడుకుంటాము. ఇప్పుడు ఈ చివరి రోజు ఇలా హోలీ పండుగ అని మేము మా రామరావు మహారాజ్ దగ్గర వచ్చి హోలీ పండుగ ఇలా ఆడుకున్నాము. అందరికీ ధన్యవాదాలు. ప్రతి ప్రతి విలేజ్ వాళ్ళకి, ప్రతి మన మీడియా వాళ్ళకి, ఈ అందరికీ, తాండా వాళ్ళకు, ప్రతి విన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై సేవాలాల్.
మేము బానిస చేసిన వాళ్ళమే. కాకపోతే మేము ఎంత మంచిగా చేస్తున్నామో, ఎంత మంచిగా ఆడుతున్నామో అది అందరికీ తెలుసు. కాబట్టి మా రామరావు బాపుని ప్రతి మేము యాను వెనకబడింది, మేము ముందున్నాము. మా బాపు మాకు తెచ్చిన విషయానికి ఒక మండల స్థాయిలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క జాతి వాళ్ళని గౌరవిస్తున్నాము. మేము కూడా గౌరవంగా ఉంటున్నాము, చాలా బాగుపడుతున్నాము, బాగా ఉంటున్నాము. కాకపోతే రాజ
వాసులము మేము ఇక్కడ మహారాజ్ దగ్గరికి వచ్చినాము, ఈ పాట పాడినాము. మళ్ళీ ఏమంటారు అంటే లెంగి అంటాం, అది వేసినాము, ఫోటో దిగినాము. సేవాలాల్ మహారాజ్ అంటే మా దేశం మాకు ముందు తెచ్చిన గురువు, మా కులు దేవత.
మా కులదేవత,
దాని గురించి మేము ఓ నాలుగు మాటల్లో చెప్పాలని నేను చెప్తున్నాను.
తండ నుంచి పెద్దలకు మన మండల మన దర్పల్లి మండల బంజారా సోదరులకు ఈ హోలీ పండుగ అంటే మాకు ఒక పది బాగా ఉంటుంది. దీనిలో మా సే నేర్పించిన మా బంజారాలో ఘనంగా అంటే హోలీ పాట పడుతూ అన్ని హాజరు కావాల్సింది. ఈసారి మేము ఒక మద్దుల తండ నుంచి మండలాలలో పద్నాలుగు తండలు ఘనంగా.
మా సేవాలాల్ మహారాజ్, మా జగదంబా దేవి, మా రామరావు మహారాజ్ వీళ్ళందరు నాటి నుంచి అలా పుణ్య నుంచి మాకు మా బంజారా వాళ్ళకు వచ్చిన సంస్కృతి.
తరతరాల ఈ సంస్కృతిని మేము కరెక్ట్ పాటియాలంటేనే మా రామరావు మహారాజ్ దగ్గర వచ్చి మేము మద్దులు తండా వాళ్ళము ఒక నలభై యాభై మంది మేము వచ్చి ఇక్కడ పాట పడుతూ మా మంచి సంస్కృతిని పూర్తిగా చేయాలంటేనే పూర్తిగా ఈ దర్పల్లి మండల్ ప్రతి గ్రామ మా లంబర్ తండా వాళ్ళకు అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం మేము మనము ఇక్కడికి వచ్చి అందరము భగవంతుడి దగ్గర పాట పడితే, మన రామరావు మహారాజ్ దగ్గర పాట పడితే మనకు సుగా గర్భకాలంగా మంచిగా ఉంటుంది అన్నట్టుగా నేను ప్రతి తండ వాళ్ళకు పేరు పేరున నమస్కారం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. జై సేవాలాల్, జై.
జై సేవాలాల్.